తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం రాజానగరం మండలం కలవచర్ల గ్రామం వద్ద సుమారు నూట నాలుగు ఎకరాల్లో ఏపీఐఐసి ద్వారా ఏర్పాటు చేయబడుతున్న ఇండస్ట్రియల్ పార్కుకు సంబంధించిన రోడ్లు, డ్రైనేజీ, నీరు, విద్యుత్ వంటి మౌలిక సదుపాయాల కల్పనపై ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రుల ఆధ్వర్యంలో రాష్ట్రంలో అభివృద్ధి ఉరకలు పెడుతుంది. రాష్ట్రానికి నూతన కంపెనీలు ఏర్పాటు చేయడం ద్వారా యువతకు ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి. ప్రాసెసింగ్ యూనిట్లు ఏర్పాటుకు ప్రభుత్వం అన్ని విధాలా సహకరిస్తుందన్నారు.
నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అభివృద్ధిని అన్ని రంగాల్లో కూడా పరిగెత్తేస్తూ ఉన్నారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉండి అప్పుల కుప్పలు తిప్పలుగా ఉన్నప్పటికీ కూడా అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా ఒక జోడెద్దుల బండిలా లాగిస్తూ ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి పథంలో నడిపించడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అదేవిధంగా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి ఆదాయ వనరులు పెరగాలి అని అంటే ఇండస్ట్రీస్ రావాలి, అన్ని రకాల కంపెనీలు కూడా రావాలి. అన్ని రకాల కంపెనీలు వస్తేనే ఈ దాని ద్వారా ఆదాయ వనరులు పెరుగుతాయి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది. అదేవిధంగా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇండైరెక్ట్ గా ఎంప్లాయ్మెంట్, డైరెక్ట్ ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ రెండూ దొరుకుతాయి. డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ అంటే ఎంప్లాయీస్ అందరూ వచ్చి అక్కడ పనిచేసుకుంటారు. అదే విధంగా ప్రతి ఇంటి నుంచి కూడా ఒక ఎంటర్ప్రైనర్, ఒక వ్యాపారస్తుడు ఉండాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారి ఆలోచన. దాని ప్రకారం కూడా చూస్తే ఒక ఇండస్ట్రీ వచ్చిందంటే ఆ ఇంటిలో ఉన్నటువంటి ఒక బిజినెస్ మ్యాన్ తద్వారా కొంతమంది ఉద్యోగ అవకాశాలు కల్పించి, అదే విధంగా బయట ట్రాన్స్పోర్టేషన్ కానివ్వండి, చిరు వ్యాపారస్తులు కానివ్వండి, అన్ని విధాల వ్యాపారాల ద్వారా కూడా అందరికీ జీవనోపాధి దొరుకుతుంది అనే ఉద్దేశంతో ఒక మంచి సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇండస్ట్రీస్ డెవలప్ చేసే కార్యక్రమం మొదలుపెట్టారు. అదే విధంగా చూస్తే ఈ యొక్క ఇండస్ట్రీస్ మంత్రివర్యులు భరత్ గారు కూడా చాలా ఛాలెంజ్గా తీసుకుని నడిపిస్తున్నటువంటి పరిస్థితులు చూస్తున్నాం మనం. ముఖ్యంగా చూసినట్లయితే అందులో భాగంగా రాజానగరం నియోజకవర్గంలో కూడా ఇండస్ట్రియల్ పార్క్ అభివృద్ధి చెందాలి, తొందరలో ఇండస్ట్రీస్ అన్ని కూడా ఇక్కడికి రావాలి. అలాగే స్థానికంగా ఉన్నటువంటి ప్రజల్లో కూడా పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఇండస్ట్రీస్ ఇక్కడ పెట్టాలి, దాని ద్వారా వాళ్ళ వ్యాపారాలు చేయాలి.
ఇక్కడ ఇండస్ట్రీస్ వచ్చిన తర్వాత ఆ ఇండస్ట్రీస్ లో పనిచేయడానికి ఇక్కడ ఉద్యోగస్తుల్ని కూడా స్థానికులకి ప్రయారిటీ ఇవ్వాలి. అదేవిధంగా ఇండైరెక్ట్ గా కూడా ప్రజలు ఎంప్లాయ్మెంట్ పొంది ఇక్కడ జీవనోపాధితో వాళ్ళు జీవించాలని చెప్పి ఒక మంచి ఉక్కు సంకల్పంతో దీని మీద ఇప్పటికే మూడు సార్లు అసెంబ్లీలో ప్రస్తావన తీసుకురావడం, అదేవిధంగా ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, ఈ యొక్క పరిశ్రమల శాఖ మంత్రి గారిని కూడా కలిసి పలుమార్లు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.